స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు తెలంగాణ రాష్ట్రం సిద్ధమైంది. విద్యుత్ కాంతులతో హైదరాబాద్ సిటీలోని ముఖ్య కూడలులో వెలుగుతున్నాయి. తెలంగాణ అసెంబ్లీ, సచివాలయం సహా ప్రభుత్వ కార్యాలయాలు ప్రధాన కూడల్లో మూడు రంగుల విద్యుత్ దీపాలు అలంకరించారు. 15 ఆగస్టు పండుగకు గోల్కొండ కోట సర్వం సిద్ధమైంది. వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు అధికారులు. ఇక భద్రత పరంగా పోలీసులు కోటను తమ ఆధీనంలోకి తీసుకుని పర్యవేక్షిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఉన్నతాధికారులు పాల్గొంటున్న ఈ కార్యక్రమానికి సంబంధించిన పూర్తి వివరాలను మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
15 ఆగస్టు జాతీయ పతాక ఆవిష్కరణకు చరిత్రాత్మక గోల్కొండ కోట సర్వంగా సిద్ధమైంది. రేపు జరగబోయే 15 ఆగస్టు సెలబ్రేషన్కి సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు ఇప్పటికే. అదే ఇక్కడ చూసినట్లయితే మొదటిగా జెండా ఆవిష్కరణ చేయడానికి స్తంభం ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జెండా ఆవిష్కరణ చేసిన అనంతరం అక్కడి నుంచే మాట్లాడనున్నారు. అదేవిధంగా వచ్చే అతిథుల కోసం ప్రత్యేకంగా బ్లాకులు ఏర్పాటు చేశారు. విఐపీలు, వివిఐపీల బ్లాక్తో పాటు సామాన్య జనాలు కూడా వచ్చి వీక్షించే జెండా ఆవిష్కరణ పండుగను వీక్షించే విధంగా ఏర్పాట్లు అయితే చేశారు. అయితే ఇక్కడ జెండా ఆవిష్కరణకు రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే మినిస్టర్లు తో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, చైర్మన్లు వచ్చే వారి కోసం సపరేట్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ లో కూడా వచ్చే ఉన్నతాధికారుల కోసం ఏర్పాటు చేశారు. అదేవిధంగా మరో సైడ్ చూసినట్లయితే బ్లాక్లు ఏ, బి, సి, డి అనే బ్లాక్లు 4 బ్లాక్లు ఏర్పాటు చేశారు. అదే అధికారులు, సీనియర్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారులు, సీఎంఓ సంబంధించిన సీనియర్ అధికారుల కోసం ప్రత్యేకంగా ఒక గ్యాలరీ ఏర్పాటు చేశారు. అదేవిధంగా సామాన్య జనాలు కూర్చొని వీక్షించే విధంగా వారికి కూడా 2 గ్యాలరీలు ఏర్పాటు చేశారు. అయితే గోల్కొండ చుట్టూ మొత్తం అదేవిధంగా బాంబ్ స్క్వాడ్ డాగ్స్తో వాళ్ళు పర్యవేక్షణ చేస్తున్నారు నిరంతరము. ఇప్పటికే దాదాపుగా గోల్కొండ చుట్టూ పరిసర ప్రాంతాలను పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకొని పర్యవేక్షణ చేస్తున్నారు. 15 ఆగస్టు కోసం ప్రత్యేకంగా లైటింగ్ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. వాటికి సంబంధించి సౌండ్ ఎఫెక్ట్స్ ఏ విధంగా ఉండాలి, తర్వాత లైట్స్ ఏ విధంగా ఏర్పాటు చేయాలి అనేవి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. గోల్కొండ చుట్టూ సీఎంతో సహా అనేక మంది ఉన్నతాధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, డిప్యూటీ సీఎంతో సహా ఇక్కడికి తరలి రావాల్సిన నేపథ్యంలో అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు ఇప్పటికే అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎక్కడ వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని గ్యాలరీలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి పర్యవేక్షణ చేస్తున్నారు. అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. రేపు ఉదయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి జెండా ఆవిష్కరణ చేసి అనంతరం ఇక్కడ నుంచే 15 ఆగస్టు సంబంధించిన సందేశాన్ని ఇక్కడ నుంచే ఇవ్వనున్నారు. కెమెరామెన్ రవితో రామకృష్ణ, hmtv, Hyderabad.
78వ స్వాతంత్ర దినోత్సవం వేడుకలకు ఏపీ సచివాలయం, శాసనసభ, శాసన మండలి భవనాలు ముస్తాబయ్యాయి. అసెంబ్లీ భవనంతో పాటు ప్రభుత్వ కార్యాలయాలను విద్యుత్ దీపాలతో అలంకరించారు. మూడు రంగుల విద్యుత్ దీపాలతో వెలుగులు విరజిమ్ముతున్నాయి. ప్రజలను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియం సిద్ధమైంది. ఈ వేడుకలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
దినోత్సవ వేడుకల కోసం ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం ముస్తాబవుతోంది. ఏదైతే విజయవాడ వేదికగా రేపు సీఎం చంద్రబాబు నాయుడు ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తారు. ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకల కోసం ఇందిరాగాంధీ స్టేడియం ని ఇప్పటికే అధికారులు సిద్ధం చేశారు. ఏదైతే శకటాల ప్రదర్శన ఉంటుందో శకటాలకి ప్రదర్శనకి సంబంధించినటువంటి రిహార్సల్ ని కూడా చేపట్టారు. ముందుగానే భద్రతా విషయంలో కట్టుదిట్టమైన ఏర్పాట్లను కూడా చేశారు. 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకల కోసం ఇందిరాగాంధీ స్టేడియం పూర్తిగా జెండాలతోటి రెపరెపలాడుతా ఉంది. ఉదయం 8:50 సీఎం చంద్రబాబు నాయుడు ఉండవల్లిలోని తన నివాసం నుంచి ఇందిరాగాంధీ స్టేడియంకి చేరుకుంటారు. ఇక్కడ చేరుకున్న తర్వాత ముందుగా గౌరవ వందనం స్వీకరిస్తారు. గౌరవ వందనం అనంతరం ప్రభుత్వ శాఖలకు సంబంధించినటువంటి వివిధ శకటాలను తమ ఏ శాఖకు సంబంధించిన శకటాన్ని వారు ప్రదర్శించడం జరుగుతుంది. ప్రదర్శించిన తర్వాత ఏదైతే మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి సంవత్సరం గౌరవ వందనంగా స్వీకరించే కార్యక్రమంలో సీఎంతో పాటు పాల్గొంటారు. అయితే ఈసారి ప్రతి ఒక్క మంత్రి అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట వివిధ శాఖలకు సంబంధించినటువంటి మంత్రులంతా కూడా ఎవరికి కేటాయించిన చోట వారు జెండా వందన కార్యక్రమంలో పాల్గొనడం, స్వతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొంటారు. ఈ నేపథ్యంలో రేపు ఇందిరాగాంధీ స్టేడియంలో జరిగేటువంటి స్వతంత్ర దినోత్సవ వేడుకలకు సీఎం చంద్రబాబు నాయుడు హాజరవుతారు. అయితే ఏదైతే ఉదయం 8:50 ఇక్కడికి చేరుకున్న తర్వాత జెండా వందనం తర్వాత గౌరవ వందనం తీసుకుంటారు. దాని తర్వాత పోలీసు వారి నుంచి ఇచ్చేటువంటి గౌరవ వందన స్వీకారం, అలాగే ఇప్పటికే ప్రతిభ కనబరుచున్నటువంటి అధికారులకు సత్కార కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ నుంచి తిరిగి సీఎం చంద్రబాబు నాయుడు ఉండవల్లిలోని తన నివాసానికి చేరుకుంటారు. అయితే స్వతంత్ర దినోత్సవ వేడుకల కోసం అంగరంగ వైభవంగా ఇందిరాగాంధీ స్టేడియం అయితే ముస్తాబవుతోంది. ఏదైతే రాజధాని అమరావతి ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాంతంలో జెండా ఎగురవేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు రేపు ఇక్కడికి రాబోతున్నారు. కెమెరా పర్సన్ హరీష్ తో కాంతి, hmtv, Vijayawada.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని నాగార్జున సాగర్ విద్యుత్ కాంతులతో మిరుమిట్టుగొలుపుతుంది. సాగర్ డ్యాం త్రివర్ణ పతాకం కనిపించేలా 3 రంగుల విద్యుత్ లైట్లను అమర్చారు. ఆధునిక దేవాలయం మెరిసిపోతున్న దృశ్యం ఎంతో ఆకట్టుకుంటుంది. ప్రధాని మోడీ పిలుపుతో ఒంగోలు పట్టణంలో హర్ఘర్ తిరంగ ర్యాలీ నిర్వహించారు. 700 అడుగుల జాతీయ జెండాతో విద్యార్థులు భారీ ప్రదర్శన నిర్వహించి దేశభక్తిని చాటుకున్నారు. చర్చి సెంటర్లో జాతీయ జెండా ధరించిన విద్యార్థులు మానవహారం ఏర్పాటు చేశారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు జనగామ పట్నం ముస్తాబైంది. డీసీపీ రాజమహేంద్ర నాయక్ ఆధ్వర్యంలో పట్నంలో బాంబు స్క్వాడ్ తనిఖీలు చేపట్టారు. అనుమానాస్పద వస్తువులు, బ్యాగులు కనబడితే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. ప్లాస్టిక్ రహిత సమాజ స్థాపనలో భాగంగా చిన్నారులు తిరుపతి పట్టణంలో స్కేటింగ్ ర్యాలీ చేపట్టారు. ప్లాస్టిక్ రహిత త్రివర్ణ పతాకాలు పట్టుకుని ర్యాలీలో పాల్గొన్నారు. తిరుపతి శ్రీనివాస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నుంచి ప్రారంభించిన ఈ ర్యాలీ ఎన్టీఆర్ స్టాచ్యూ వరకు కొనసాగింది. జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు సహా పలువురు ర్యాలీలో పాల్గొన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన గ్రాండ్ సక్సెస్ అయింది. రాష్ట్రానికి పెట్టుబడులను రాబట్టడంలో అనుకున్న లక్ష్యాలను రీచ్ అయింది. సీఎం బృందం అమెరికా, సౌత్ కొరియాలో పర్యటించి రాష్ట్రానికి భారీగా పెట్టుబడులను ఆకర్షించింది. దాదాపుగా 25 కంపెనీలతో ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 76,232 కోట్ల మేర పెట్టుబడులను ఆకర్షించినట్లు రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. అమెరికా పర్యటనలో 31,502 కోట్ల పెట్టుబడులు వచ్చాయి. చివరి 2 రోజుల దక్షిణ కొరియా పర్యటనలో 4,500 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు కుదుర్చుకుంది. అమెరికా, దక్షిణ కొరియా పర్యటనతో మొత్తం 25 కంపెనీలతో జరిగిన ఒప్పందాల్లో 36,000 కోట్ల పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపాయి. ఇక ఈ ఒప్పందాలతో తెలంగాణలో భారీగా ఉద్యోగ అవకాశాలు రానున్నాయి. ఈ ఏడాది జనవరిలో దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సులో రాష్ట్రానికి 40,232 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయి. తాజాగా అమెరికా, దక్షిణ కొరియా పర్యటనలతో మరో 36,000 కోట్ల పెట్టుబడులకు కంపెనీలు ముందుకు వచ్చాయి. దక్షిణ కొరియాలో 2 రోజుల పర్యటనలో ఆటోమోటివ్, ఎలక్ట్రానిక్స్, సెమీ కండక్టర్, ఇంధన స్టోరేజ్, టెక్స్టైల్ రంగాలపై దృష్టి సారించింది ప్రభుత్వం. హుందాయ్ మోటార్స్ తెలంగాణలో మెగా ఆటోమోటివ్ పరీక్ష కేంద్రంగా ఏర్పాటుకు ఒప్పందం చేసుకుంది. ఇక తమ కంపెనీ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్ను హైదరాబాద్లో ఏర్పాటు చేసి గ్లోబల్ హబ్గా ఎంచుకుంటామని ప్రకటించింది. కంపెనీ కొత్త టెస్టింగ్ వాహనాలను తయారు చేసే సదుపాయం తెలంగాణలో అందుబాటులోకి ఉండనుంది. వరంగల్ మెగా టెక్స్టైల్ పార్క్లో వస్త్ర తయారీ పరిశ్రమను నెలకొల్పుతున్న యంగ్వన్ కంపెనీ హైదరాబాద్లో ఫ్యాషన్ సిటీని ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. ఇక అందుకు అవసరమయ్యే 10 ఎకరాల స్థలాన్ని ఎయిర్పోర్ట్కి సమీపంలో కేటాయిస్తామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. కొరియన్ బ్యూటీ ఇండస్ట్రీ ట్రేడ్ అసోసియేషన్తో రాష్ట్ర ప్రభుత్వం అవగాహన ఒప్పందం చేసుకుంది. మరో 3 కొరియన్ కంపెనీలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు తమ ప్రణాళికలను ప్రకటించాయి. డాంగ్బాంగ్ ఫార్మా కంపెనీ 200 కోట్ల పెట్టుబడితో ఏపీఐ తయారీ కేంద్రాన్ని నెలకొల్పనుంది. JI tech company LED material తయారీ ప్లాంట్తో పాటు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కేంద్రం ఏర్పాటుకు ముందుకొచ్చింది. 100 కోట్ల పెట్టుబడులకు సిద్ధమైంది. ఇక దావి కంపెనీ హైదరాబాద్లో ఈవీ ఛార్జింగ్ ఇన్ఫ్రాని తయారు చేయనున్నట్లు ప్రకటించింది. LS group, POSCO, LG, Samsung and T, Samsung health care, Krafton, UU pharma, GS Caltex కంపెనీల ప్రతినిధులతోనూ ముఖ్యమంత్రి బృందం చర్చలు జరిపింది. ఇక పెట్టుబడులకు తెలంగాణను అనువైన గమ్యస్థానంగా ఎంచుకోవాలని ఆహ్వానించారు. కొరియన్ నేషనల్ స్పోర్ట్స్ యూనివర్సిటీని ముఖ్యమంత్రి సందర్శించారు. ఇటీవల ఒలింపిక్స్ విజేతలందరినో ఈ యూనివర్సిటీ తీర్చిదిద్దింది. మన రాష్ట్రంలోనూ అదే తరహాలో స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయనుంది తెలంగాణ ప్రభుత్వం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో నిర్మిస్తున్న సీతారామ ప్రాజెక్టును పూసుగూడెం వద్ద రేపు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం కొత్తూరు పంప్ హౌస్ 1ను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సందర్శించనున్నారు. ఈ పర్యటన ఏర్పాట్లను జిల్లా collector Jitesh Patil, Bhadrachalam PO Rahul, Pinapaka MLA Payam Venkateswarlu పర్యవేక్షించారు. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న Sitarama project lift irrigation project ప్రారంభం రైతులకు గొప్ప శుభవార్త అన్నారు ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. అనంతరం వైరాలో జరిగే బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించనున్నట్లు ఆయన వెల్లడించారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా రైతాంగం ప్రజలందరూ కూడా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి కల నెరవేరింది. ఉమ్మడి ఖమ్మం జిల్లా యావత్తు రైతాంగం కూడా చాలా సంతోషంగా సంబరాలు చేసుకునే పద్ధతుల్లో సీతారామ ప్రాజెక్టు ప్రారంభం కోసం ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. అది రేపు ప్రారంభం చేసుకోబోతున్నాం. చాలా సంతోషంగా ఉంది. రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు పూసుగూడెం పంప్ హౌస్ వద్ద మరి ప్రారంభం చేసి వైరాలో జరిగే భారీ బహిరంగ సభ రైతు సోదరులు, ప్రజలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొనే మరి భారీ బహిరంగ సభకు కూడా యావత్ ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ఇటు పినపాక నియోజకవర్గం నుంచి కూడా భారీ ఎత్తున రైతు సోదరులు, పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వెళ్లి జయప్రదం చేయాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఆర్థికంగా వెనుకబడిన ఏపీను గాడిన పెట్టేందుకు చంద్రబాబు తనదైన శైలిలో అడుగులు వేస్తున్నారు. మౌలిక సదుపాయాల కల్పనతో అభివృద్ధికి బాటలు వేయాలన్నది చంద్రబాబు ఆలోచన. రాజధాని అమరావతి చుట్టూ outer ring road, inner ring రోడ్ల నిర్మాణంతో ఆ ప్రాంత రూపురేఖలను సమూలంగా మార్చేయాలని ప్లాన్ చేశారు. అందుకు అనుగుణంగా కేంద్రం నుంచి నిధులు సాధించుకోవడం ద్వారా ఈ ప్రాజెక్టులను పట్టాలెక్కించాలనుకుంటున్నారు సీఎం చంద్రబాబు. అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కూటమి ఏపీ అభివృద్ధిపై ఫోకస్ పెట్టింది. తన కలల రాజధాని అయిన అమరావతిని పూర్తి చేయాలనే సంకల్పంతో చంద్రబాబు ఉన్నారు. ఇందుకోసం మూలన పడిన ఔటర్ రింగ్ రోడ్ను తెరపైకి తీసుకొచ్చారు. చంద్రబాబు కోరిన వెంటనే కేంద్ర ప్రభుత్వం సైతం ఓఆర్ఆర్కి నిధులిచ్చేందుకు సుముఖత వ్యక్తం చేసింది. అమరావతి చుట్టూ కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలో 189 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ ఎక్స్ప్రెస్ వేకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది.
2019 తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా ఈ ఔటర్ రింగ్ రోడ్ ప్రతిపాదనను నిర్వీర్యం చేయడము, అభివృద్ధి విషయంలో ఎక్కడా చర్యలు తీసుకోకపోవడంతో పూర్తిగా అమరావతికి సంబంధించినటువంటి ఔటర్ రింగ్ రోడ్ ప్రతిపాదనను ఏదైతే తీసుకొచ్చిందో అదంతా కూడా నిర్వీర్యం అయిందనే చెప్పుకోవాలి. ఏదైతే outer ring road, inner ring road నిర్మించడానికి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అయితే వడిగా అడుగులు వేస్తుందని చెప్పుకోవాలి. మౌలిక సదుపాయాల కల్పన తర్వాత అభివృద్ధి విషయంలో ముందు ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి అనేది జరుగుతుంది అని భావించేటువంటి చంద్రబాబు నాయుడు ఏదైతే రాజధానిని పూర్తి చేయడంతో పాటుగా ring road, outer ring road ని గనక కనెక్ట్ చేసినట్లయితే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఓఆర్ఆర్ కి నిధులు ఇచ్చేందుకు సుముఖత వ్యక్తం చేయడం, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ కు కలిసి వచ్చిన అంశాలుగా చెప్పుకోవాలి. ఇక అమరావతి చుట్టూ ఉన్నటువంటి కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలో 189 కిలోమీటర్ల మేర ఈ ఔటర్ రింగ్ రోడ్ ఎక్స్ప్రెస్ హైవేకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ ప్రాజెక్ట్ అంచనాకి 25,000 కోట్ల లెక్క అంచనా వేయడం జరిగింది. అయితే భూసేకరణతో పాటు మొత్తం ఖర్చును కూడా ప్రభుత్వమే భరిస్తుంది అని చెప్పి పురంధేశ్వరి ఒక ట్వీట్ ద్వారా కూడా చెప్పడం జరిగింది. అయితే రాష్ట్రానికి సంబంధించినంత వరకు కూడా మౌలిక సదుపాయాల కల్పన, ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో ఈ రింగ్ రోడ్ ఎవరైతే హైదరాబాద్ నుంచి ఇటు విశాఖపట్నం వెళ్లే వారు ఎవరైతే ఉంటారో విజయవాడను టచ్ చేయకుండా జాతీయ అదే ఔటర్ రింగ్ రోడ్ ద్వారా ఈ మా మైలవరం నుంచి ఏదైతే అంబాపురం నుంచి డైరెక్ట్ గా గన్నవరం ఎయిర్పోర్ట్ కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఏదైతే ఈ ఔటర్ రింగ్ రోడ్ ప్రతిపాదన అనేది 2019 నుంచి స్టార్ట్ అయినప్పటికీ కూడా 2019 తర్వాత ప్రభుత్వం మారిపోవడంతో ఎక్కడ పనులు అక్కడే నిలిచిపోయాయనే చెప్పుకోవాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత నుంచి కూడా ఈ ఔటర్ రింగ్ రోడ్ ప్రతిపాదన అనేది తీసుకురావడం, కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా అందించడంతో శరవేగంగా ఔటర్ రింగ్ రోడ్ పనులు ప్రారంభమవుతున్నాయి.
2018లో తొలిసారి Amaravati outer ring road project తెరపైకి వచ్చింది. అప్పుడు ఈ ప్రాజెక్టు అంచనా వ్యయం 17,000 కోట్లు. అయితే వైసీపీ ప్రభుత్వం దీన్ని పక్కన పెట్టింది. కూటమి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాక ఔటర్ రింగ్ రోడ్ పనులను పునః ప్రారంభించాలని నిర్ణయించింది. అయితే నాటి అంచనాలకు చేసేందుకు కాంట్రాక్ట్ సంస్థ ముందుకు రాకపోవడంతో అంచనా వ్యయం కాస్త 25,000 కోట్ల రూపాయలకు చేరుకుంది.
ఏదైతే ఔటర్ రింగ్ రోడ్ డిజైన్ చేసిన దాని ప్రకారం మొత్తం 189 కిలోమీటర్ల మేర ఈ ఔటర్ రింగ్ రోడ్ రూపకల్పన అనేది జరిగింది. ఇందులో తూర్పు భాగంలో 78 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ ప్రతిపాదన ఉంటుంది. అలాగే పశ్చిమంలో 111 కిలోమీటర్లు మొత్తం 3 దశలలో 11 ప్యాకేజీలుగా ఓఆర్ఆర్ పూర్తి చేయాలని ప్రతిపాదించారు. మొత్తం 6 లైన్లతోటి ఎక్స్ప్రెస్ హైవేగా దీన్ని అభివృద్ధి చేయాలని చూస్తూ ఉన్నారు. ఇక ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలలో ఈ ఓఆర్ఆర్ అనేది విస్తరించి ఉన్న నేపథ్యంలో 22 మండలాల పరిధిలోని 87 గ్రామాల మీదుగా ఓఆర్ఆర్ అనేది నిర్మితమవుతుంది. అందులో మొత్తం 9 ఇంటర్చేంజ్లు ఉంటాయి. కొండ ప్రాంతాల్లో ఎక్కడైతే ఈ ఔటర్ రింగ్ రోడ్ ప్రయాణం చేస్తుందో ఆ ప్రయాణం చేసే మార్గంలో ఆ కొండ ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ కొండ ప్రాంతాల్లో ఐకానిక్ బ్రిడ్జెస్ ని ఏర్పాటు చేయడంతో పాటుగా టన్నల్స్ ని కూడా 3 చోట్ల కట్టాలని చెప్పి ఔటర్ రింగ్ రోడ్ లో ప్లాన్ చేయడం జరిగింది. అలాగే ఇంటర్చేంజ్లు మొత్తంగా 87 గ్రామాల మీదుగా ఈ ఔటర్ రింగ్ రోడ్డు వెళ్తుంది. దీంట్లో మొత్తం 9 ఇంటర్చేంజ్లు కూడా ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేయడంతో పాటుగా మొత్తం 14 ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ ఎక్కడైతే ఔటర్ రింగ్ రోడ్డు వెళ్తున్న ప్రాంతంలో ఆల్రెడీ బ్రిడ్జెస్ ఉన్నాయో వాటి పైనుంచి అంటే రోడ్స్ కనెక్టివిటీ కోసం ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ ని కూడా నిర్మిస్తారు. మొత్తంగా 78 అండర్ పాస్లు మొత్తం ఎక్కడి నుంచి అయితే 189 కిలోమీటర్లకు సంబంధించినటువంటి ఔటర్ రింగ్ రోడ్డు ఉందో మొత్తం ఔటర్ రింగ్ రోడ్డు ప్రాంతంలో 78 అండర్ పాస్లను కూడా నిర్మాణం చేయబోతున్నారు. అయితే ఇవే కాకుండా ఓఆర్ఆర్ రూట్ లో మెయిన్ గా 12 మెయిన్ బ్రిడ్జెస్ ఉండబోతున్నాయి. ఇక్కడ ఇవి ఏవైతే సబ్ బ్రిడ్జెస్ తో పాటుగా మెయిన్ బ్రిడ్జెస్ ని 12 మెయిన్ బ్రిడ్జెస్, 51 స్మాల్ బ్రిడ్జిల్ని కూడా నిర్మాణం చేయబోతున్నారు. అయితే ఈ ఓఆర్ఆర్ లో మొత్తం 40 మండలాలు ఉండబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఓఆర్ఆర్ కి సంబంధించినంత వరకు ప్లాన్ ప్రకారం ఏదైతే గతంలో ప్రారంభించిన సమయానికన్నా ఇప్పుడు వ్యయం ఎక్కువ అవుతున్నప్పటికీ కూడా అమరావతి అభివృద్ధిలో భాగంగా ఈ రోడ్స్ కనెక్టివిటీ అనేది కావాల్సి ఉన్న నేపథ్యంలో ఈ రోడ్ల కనెక్టివిటీ కోసం అధికారులు ఎక్కడికక్కడ అంటే ఇప్పటికే కన్స్ట్రక్ట్ చేసి ఉన్నటువంటి 6 వే లైన్స్ ని కనెక్ట్ చేసుకోవడానికి మధ్యలో కొంత కనెక్టివిటీ లేకుండా పోయింది. కనెక్టివిటీని కనెక్ట్ చేయడంతో పాటుగా ఎక్కడైతే కొంత ఔటర్ రింగ్ రోడ్ ఎక్స్టెన్షన్ ఉందో ఆ ఎక్స్టెన్షన్ ప్లేస్ లో భూ సేకరణతో పాటుగా మిగిలిన పనులన్నీ చేసే పనిలో అధికారులు ఉన్నారు.
కృష్ణా, గుంటూరు జిల్లా మీదుగా వెళ్లే జాతీయ రాష్ట్ర రహదారులతో పాటు ప్రధాన రోడ్లను 13 చోట్ల ఓఆర్ఆర్ క్రాస్ చేస్తుంది. ఓఆర్ఆర్లో భాగంగా కృష్ణానదిపై 2 ఐకానిక్ బ్రిడ్జ్లను నిర్మిస్తారు. అమరావతి ఆలయానికి సమీపంలో ఒక బ్రిడ్జ్, తోట్ల వల్లూరు మధ్య మరో బ్రిడ్జిని నిర్మించనున్నారు. ఇవే కాకుండా ఓఆర్ఆర్ వెళ్లే దారిలో 12 మెయిన్ బ్రిడ్జ్లు, 51 స్మాల్ బ్రిడ్జ్లను నిర్మించాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. ఔటర్ రింగ్ రోడ్ పూర్తయితే రాజధాని అమరావతితో పాటు ఏపీ అభివృద్ధి పరుగులు పెడుతుంది. దీనివల్ల అమరావతితో పలు నగరాలకు దూరం తగ్గి కనెక్టివిటీ పెరుగుతుంది. అమరావతిని ఆనుకుని ఉన్న విజయవాడ, గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి కలిసిపోయి ఓ మహానగరంగా మారిపోయే అవకాశం ఉంది.
ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ అమరావతి ప్రాంతంలో ఎక్కడైతే మంగళగిరి నుంచి ఇటు ఏదైతే ఐకానిక్ బ్రిడ్జ్ వరకు కూడా ఈ ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణ పనులు పూర్తిగా ఆగిపోయాయి. గత 5 సంవత్సరాల పాటు కూడా ఈ నిర్మాణ పనులు ఆగిపోవడం వల్ల ఏదైతే ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోవడంతో ఏవైతే ఔటర్ రింగ్ రోడ్ పనులు అనేవి పూర్తిగా ఆగిపోయిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళా కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంతో ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం పూర్తయితే అమరావతి కేంద్రంగా ఉన్నటువంటి రింగ్ రోడ్ కి లోపలున్న ప్రాంతాలతో పాటు దాని బయట చుట్టూ కొన్ని కిలోమీటర్ల వరకు కూడా అభివృద్ధి దిశగా అడుగులు వేయొచ్చు అని చెప్పి ప్రభుత్వం భావిస్తోంది. అయితే విజయవాడ, అమరావతి, తాడేపల్లి, మంగళగిరి పక్క పక్కనే ఉన్నాయి. అయితే ఈ ఏదైతే కనకదుర్గ వారధి నుంచి నాగార్జున యూనివర్సిటీ వరకు జాతీయ రహదారికి ఇరుపక్కల పెద్ద పెద్ద నిర్మాణాలను అయితే చేపట్టారు. అయితే ఓఆర్ఆర్ నిర్మాణం పూర్తయితే రాబోయే కొన్నేళ్లలో విజయవాడ, అమరావతి, తాడేపల్లి, మంగళగిరి, గుంటూరు కలిసి ఒక పెద్ద మెగా సిటీగా ఫామ్ చేయొచ్చు అనేది కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఓఆర్ఆర్ వెలుపల సమీపంలో ఉన్నటువంటి చిన్న చిన్న పట్టణాలకు సంబంధించి ముఖ్యమైన పట్టణ కేంద్రాలకు ఓఆర్ఆర్ అనుసంధానం చేయడంతో ప్రత్యేక డెవలప్మెంట్ నోడ్స్ గా వృద్ధి చెందుతాయి అని చెప్పి భావిస్తోంది. ఈ నేపథ్యంలో ఈ నిర్మాణ పనులన్నింటినీ కూడా చకచక పూర్తి చేస్తోంది. ఈ ప్రాంతం మీదుగా వెళ్లే జాతీయ రాష్ట్ర రహదారులన్నింటినీ కూడా అనుసంధానం చేయడం వల్ల ఇతర చోట్లకు అంటే వేరే ఇతర రాష్ట్రాల నుంచి అమరావతితో అనుసంధానం పెరుగుతుంది. అలాగే అమరావతికి రాకపోకలు కూడా తగ్గుతాయి అని చెప్పి భావిస్తోంది. అయితే ప్రస్తుతం అమరావతికి చేరుకోవాలంటే విజయవాడ, గుంటూరు మీదుగా మంగళగిరి పై నుంచి రావాల్సి ఉంటుంది. ఈ దీంట్లో రోడ్స్ కూడా చిన్నవిగా ఉండడం వల్ల ట్రాఫిక్ సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఏదైతే అమరావతి నిర్మాణానికి సంబంధించి పూర్తిగా వచ్చే వారంతా కూడా ఈ ఓఆర్ఆర్ ఉపయోగించుకున్నట్లయితే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వారికి కూడా అనుసంధానంగా ఉంటుందని భావిస్తుంది ప్రభుత్వం.
అమరావతి అభివృద్ధిని పరుగులు పెట్టించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇన్నర్ రింగ్ రోడ్ ప్రతిపాదనను పరిశీలిస్తుంది. ఇది సుమారు 97.5 కిలోమీటర్ల పొడవు ఉంటుందని అంచనా. విజయవాడ తూర్పు బైపాస్ కి ఎడమవైపుగా కనీసం 20 కిలోమీటర్ల దూరం నుంచి ఐఆర్ఆర్ వెళ్లేలా అలైన్మెంట్ సిద్ధం చేయనుంది. ఐఆర్ఆర్ నిర్మాణం కోసం భూ సమీకరణ విధానంలో తీసుకురావాలని ప్రభుత్వం యోచిస్తుంది. అమరావతి, విజయవాడ నగరాల చుట్టూ నిర్మిస్తూ తాడేపల్లి, మంగళగిరిలతో పాటు ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలోని పలు గ్రామాలు ఐఆర్ఆర్ లోపలికి వచ్చేలా ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి.
రాష్ట్రంలో 7,000 కిలోమీటర్లకు పైన జాతీయ రహదారులు ఉన్నాయి. ప్రస్తుతం రాష్ట్ర హైవేలుగా ఉన్న 3,200 కిలోమీటర్ల రోడ్లను సైతం జాతీయ రహదారులుగా అభివృద్ధి చేయాలని గడ్కరీని చంద్రబాబు కోరారు. ఈ రహదారులను ఆధునిక టెక్నాలజీతో నిర్మించేందుకు టాటా కన్సల్టెన్సీతో అధ్యయనం చేయిస్తున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సాగరమాల ప్రాజెక్టు ద్వారా ఏపీ అనేక విధాలుగా లబ్ధి పొందుతుంది.
కేంద్రం ఇస్తున్నటువంటి సాగర్ మాల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి అనుసంధానంగా ఆంధ్రప్రదేశ్లో ఔటర్ రింగ్ రోడ్ అమరావతి చుట్టూ నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు ఏదైతే గతంలో ఎక్కడైతే నిలిచిపోయాయో అక్కడి నుంచి తిరిగి ప్రారంభం అవడంతో పూర్వ వైభవం సంతరించుకుందనే చెప్పుకోవాలి. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ఔటర్ రింగ్ రోడ్ పరిధి ఏదైతే ఉందో ఆ పరిధి ఎక్కడైతే కాజా గుంటూరు జిల్లాలో మొదలయ్యి కాజా నుంచి ఈ ఔటర్ రింగ్ రోడ్ లోకి ఎంటర్ అవుతారు. అక్కడి నుంచి డైరెక్ట్ గా విజయవాడని టచ్ చేయకుండా డైరెక్ట్ పెద్దౌటుపల్లి దగ్గర ఎక్కడైతే కృష్ణా జిల్లాకి సంబంధించి విజయవాడ దాటిన తర్వాత గన్నవరం విమానాశ్రయం తర్వాత ఉండేటువంటి పెదౌటుపల్లి వద్ద ఈ ఔటర్ రింగ్ రోడ్ మళ్ళీ దిగుతారు. అయితే మొత్తంగా 7 కనెక్టివిటీస్ తోటి ఔటర్ రింగ్ రోడ్ అనేది డిజైన్ చేశారు. ఔటర్ రింగ్ రోడ్ పనులు కూడా ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి త్వరగా ఏదైతే అన్ని పనుల కంటే ముందు అభివృద్ధిలో ముందు మిగిలిన వాటికంటే కూడా రాష్ట్రంలో ఈ ఔటర్ రింగ్ రోడ్ పనులు పూర్తయినట్లయితే పోర్టుల కనెక్టివిటీకి, టూరిజం జట్టీల ఆధునీకరణకి, అలాగే ఐలాండ్ సంబంధించినటువంటి వాటర్ బేస్ అభివృద్ధి, స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించినటువంటి అభివృద్ధిలో ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పి ప్రభుత్వం భావిస్తోంది. ఇది ఇవాల్టి ground report. Amaravati outer ring road కి సంబంధించిన విశేషాలన్నింటినీ కూడా ఇప్పటి వరకు చూసాం. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv, Amaravati నుంచి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అమరావతి అభివృద్ధితో పాటు outer ring road, inner ring road నిర్మాణాలకు సిద్దమవుతున్నాయి. సాగరమాల ద్వారా 1,20,000 కోట్లకు పైగా నిధులతో పలు ప్రాజెక్టులు చేపట్టనున్నారు. ఇప్పటికే 32,000 కోట్లతో చేపట్టిన 36 ప్రాజెక్టులు పూర్తయ్యాయి. 91,000 కోట్లతో చేపట్టిన 77 ప్రాజెక్టులు వివిధ దశల్లో ఉన్నాయి. ఇవి కూడా పూర్తయితే ఏపీ తీర ప్రాంతం ముఖ చిత్రం పూర్తిగా మారిపోనుంది. వాగ్దేవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కళాశాలలో Vagdevi innovation and business acceleration ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ విద్యార్థుల ప్రోటోటైప్ ప్రదర్శన జరిగింది. విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికితీసి వారిని ఎంటర్ప్రీనర్లుగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో వారి ఆలోచనలకు కార్యరూపం ఇచ్చే విధంగా ఈ ప్రదర్శన నిర్వహించారు. Agritech, education technology, medical technology, security, road safety, artificial intelligence, application development తదితర రంగాల్లో విద్యార్థులు తమ తమ ప్రోటోటైప్లను ప్రదర్శించారు.
Sprayer with the use of solar system. Solar ఇప్పుడు మనం అగ్రికల్చర్ ఎలాగో బయట చేస్తాం కాబట్టి కాస్ట్ లేకుండా దీని ఈ సోలార్ పవర్ వల్ల ఇక్కడ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఛార్జ్ అవ్వడంతో పాటు ఇక్కడ మనకి పంపింగ్ ఈ వీల్ అనేది.
తమ ఇంజనీరింగ్ విద్యలో భాగంగా తమ తమ ఆలోచనలను ప్రాజెక్టులకి పరిమితం చేయకుండా ఆయా ప్రాజెక్టులను సమాజ అవసరాలను దృష్టిలో పెట్టుకుని వాటిని కమర్షియలైజ్ ప్రాడక్టులుగా తయారు చేస్తున్నారు విద్యార్థులు. ఈ క్రమంలోనే విఐబిఏ ఆధ్వర్యంలో విద్యార్థులకు కావలసిన టెక్నికల్ మోటార్ సపోర్ట్ అందించారు. ఇంజనీరింగ్, మేనేజ్మెంట్, ఫార్మా రంగాలకు చెందిన విద్యార్థులను ఉద్యోగ అర్హతలుగా కాకుండా ఉద్యోగాలు కల్పించే స్థాయికి తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో విఐబిఏ పనిచేస్తుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Vagdevi college of engineering principal doctor K Prakash, vice principal doctor Tirupathirao, Vagdevi engineering college principal doctor Syed Mushtaq Ahmed, VIBA coordinator Salim Jivani, founders lab సంస్థ డైరెక్టర్ సత్యప్రసాద్ పెద్దపల్లి, ఫ్యాకల్టీ బృందం పాల్గొన్నారు. ఇవి అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv.